STUDIO4NEWS కి స్వాగతం. మా భూమి మెట్ట పొలం వలన మాకు ఆర్థికంగా తోవలేక చదును చేయడానికి వేరే వ్యక్తులకు ఇచ్చాము. మెట్టగా ఉన్నటువంటి కొంత మట్టిని తీసేసి చెరువు వండలు మట్టి తోలితే మా పొలాలు వ్యవసాయానికి అనువుగా ఉంటుంది. కొందరు బడా నాయకులు, కొందరు మీడియా వ్యక్తులు చేతులు కలిపి కావాలని మమ్మల్ని బెదిరింపులు చేస్తూ తప్పుడు కథనాలు రాస్తున్నారు. దొరవారి సత్రం పూలతోట మిట్ట గ్రామస్తులు గగ్గోలు పెడుతున్నారు.
మాకు న్యాయం చేయని పేదము, మేమేమి వాళ్ళము సాగు చేసుకుని బతుకుతాము. మమ్మల్ని మా విన్నపం మీరు అంగీకరిస్తున్నారని చెప్పుకుంటున్నాము.
పూలతోట మిట్ట
పూలతోట మిట్ట, దొరవారిసత్రం మండలం. మేము దళితులము. మా పొలాలు మెట్ట రాళ్ళు ఇది మెట్టలు ఎక్కువగా ఉన్నాయి అనేసి అవి సదరం పరుచుకునేదానికి మేము వేరే వాళ్ళకి దాన్ని ఇచ్చుకున్నాము. అది అందరూ వచ్చి మమ్మల్ని ప్రెజర్ చేస్తున్నారు. మళ్ళీ మేము దాన్ని సాగు చేసుకుంటాము, మట్టి తోలించుకుంటాము, సాగు చేసుకుంటాము. విలేకరులు వచ్చి మమ్మల్ని ప్రెజర్ చేస్తున్నారు, ఎత్తనీయకుండా చేస్తున్నారు.
ఎక్కడ విలేకరులు?
సత్రం మండలం నుంచి వచ్చారు.
నువ్వు మాట్లాడి, నువ్వు మాట్లాడు.
పూలతోట మిట్ట, దొరవారిసత్రం మండలం. మా పొలం ఎత్తు పొలాలుగా ఉంది. దాన్ని సదరం చేపించుకోవాలి అంటే దానికి విలేకరులు వచ్చి అబ్జెక్షన్ చేస్తున్నారు. సదరు అధికారులు మాకు సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం.